Eluru జిల్లా నూజివీడులో మంత్రి పార్థసారథి పర్యటించారు. నూజివీడులో ఏర్పాటు చేసిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ సమన్వయకర్త బర్మా ఫణిబాబుతో కలిసి పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా ప్రజల నుంచి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం నూజివీడు పెద్ద చెరువు గండిపడ్డ ప్రాంతం పరిశీలించారు. పట్టణంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేశారు. నూజివీడు నియోజకవర్గ అభివృద్ధి కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
వంద రోజుల పరిపాలనలో భాగంగా ఈరోజు ఎంఆర్ఎఫ్ఆర్ఓ కాలనీకి, తర్వాత పెద్ద చెరువు బ్రీచ్ పోవటానికి రావడం జరిగింది. మరి ఇటీవల సంభవించిన వరదల్లో నూజివీడులోని అనేక చెరువులు బ్రీచ్ అయ్యి ఆస్తి నష్టం కొద్దిగా తక్కువైనా కూడా పంట నష్టం చాలా బాగా ఎక్కువ జరిగిందని చెప్పేసి మరి రిపోర్ట్స్ అన్ని కూడా తెలియజేస్తా ఉన్నాయి. మరి ఇటు కారణం, ముఖ్య కారణం ఏంటంటే ఈ చెరువులన్నీ కూడా అనాథరైజ్డ్ ఆక్యుపేషన్ అంటే ఎంక్రోచ్ అవటం మూలంగా ఈ నీటి నిలువ ప్రాంతం యొక్క కుంచించుకుపోయి ఈ కట్టల మీద ప్రజలు పెరిగిపోయి మరి బ్రీచ్ అయిన విషయం మనం చూసాం. మరి దీన్ని ప్రజలందరూ కూడా గమనించాలి. ఇది పెద్ద చెరువు కాబట్టి నీళ్లు నూజివీడు బయట నుంచి వెళ్ళిపోయి రామనేరులోనే అక్కడ కలిసినాయి. కాబట్టి అందరూ కూడా ఆలోచించాలి, ఈ ఎంక్రోచెస్ అన్నింటినీ కూడా మనం తీసేయాలి. ఈ నియోజకవర్గంలో దాదాపు ఇరవై ఇరవై రెండు కోట్ల విలువ చేసే డ్రైనేజెస్, మన ట్యాంక్స్ నష్టపోయిందని చెప్పేసి ప్రాథమిక అంచనా. అంతేగా డి గారు, ట్వంటీ టూ క్రోర్స్ కదా, ట్వంటీ టూ క్రోర్స్ నాలుగు మన నియోజకవర్గంలో ట్వంటీ టూ క్రోర్స్ అని. ఇప్పుడు టెంపరీ రిస్టోరేషన్, ఎందుకంటే మనకున్న సమస్య ఏంటంటే ఇప్పుడు